ఇంతకు ముందు చాలా కామన్గా మనము arthroscopy స్టార్ట్ అయింది నీ జాయింట్కి స్టార్ట్ అయింది, తర్వాత షోల్డరు. ఇప్పుడు వచ్చేసరికి బాడీలో ఉన్న మేజర్ జాయింట్స్ అన్నిటికీ మనము arthroscopy చేస్తున్నాము. లైక్ చేతుల్లో తీసుకుంటే we are doing a shoulder arthroscopy surgeries, elbow arthroscopy surgeries, wrist arthroscopy surgeries వచ్చేసాయి. అదే కాళ్ళల్లో తీసుకుంటే hip arthroscopy is also in the trend now, and knee చాలా రొటీన్గా చేస్తున్నాము. అండ్ యాంకిల్లో కూడా మనం arthroscopy సర్జరీస్, లిగమెంట్ రీకన్స్ట్రక్షన్స్ చేస్తున్నాం. So arthroscopy is always beneficial over open procedures. ఇంతకుముందు షోల్డరే తీసుకుంటే లిగమెంట్ తెగిపోయినప్పుడు ఇంతకుముందు మినీ ఓపెన్ లాగా చేసి మనము దాన్ని కుట్టేసేవాళ్ళము. అది ఇప్పుడు మినీ ఓపెన్ పెద్ద అవసరం ఉండట్లేదు. కీ హోల్ ద్వారానే వెళ్ళి మనము లిగమెంట్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నాం. అండ్ ప్రజెంట్గా అయితే hip arthroscopies, like hip joint is a big joint, ball and socket joint. అందులో కూడా ఇంతకు ముందు మనము ఓపెన్ చేయాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు ప్రజెంట్గా లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి we are also doing a hip arthroscopy. వాటి ద్వారా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఏంటి అంటే చిన్న ఇన్సిషన్ వల్ల టిష్యూ డ్యామేజ్ కూడా తక్కువ ఉంటుంది. దాని ద్వారా పోస్ట్ ఆప్ రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో ఎంత అర్లీగా వెళ్తే he'll have that much beneficial with the arthroscopy surgery.